ఏమండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుంటారని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను ఒక విలేజ్కి అయితే రావడం జరిగింది. సో ఈ విలేజ్ అంటూనే ఏదో కొత్త ఊరికి వచ్చినట్టు కనిపిస్తుంది కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని పొయ్యిలు అంటారండి. ఆ కాలంలో ఎక్కువగా కట్టెల పొయ్యి మీద వంట చేసేవారు. కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తింటే నూరేళ్ళు బతుకుతారంట. ఇక్కడ కనిపిస్తున్నది రుబ్బురుగుండు రోల్ అంటామండి మేము. మరి మీరేమంటారో మీ ఊర్లో కామెంట్ చేయండి. సో ఇలా రోల్లో రుబ్బినటువంటి చట్నీలు అలాగే మసాలాలతో తినడం వల్ల మనిషికి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే భోజనాల టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నది వేడివేడి రైస్ అండి. సో అన్నీ కట్టెల పొయ్యి మీద చేసినటివి చాలా అద్భుతంగా ఉంటాయి. సో ఇది వచ్చేసి నెల్లూరు చేపల పులుసు అండి. దీంట్లో మామిడికాయ ముక్కలు వేసి చేయడం అన్నది స్పెషల్. చేపల పులుసు రకరకాలుగా చేస్తారు. అదే నెల్లూరు చేపల పులుసు ఉన్నటువంటి టేస్టే వేరబ్బా. ఇది వచ్చేసి చేపల ఫ్రై అండి. సో మీకు ఎక్కువగా ఇష్టమైనటువంటిది ఏంటి, చేపల ఫ్రైయా లేదా చేపల పులుసు అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికైతే ఈ భోజనాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇంతకు నేను ఎక్కడికి వెళ్ళానో మీకు చెప్పలేదు కదా. నేను వచ్చేసి తమిళనాడు రాష్ట్రంలోని హొగనేకల్కి అయితే వెళ్ళడం జరిగింది. సో హొగేనక్కల్ అనగానే అందరికీ చేపలే చాలా ఫేమస్, చేపలు చాలా గుర్తొస్తాయి. సో అక్కడికి మీరు కూడా వెళ్తే కనుక ఈ చేపల భోజనం తినేసి రండి, చాలా బాగుంటుంది. ఇంకా అట్లే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అబ్బా. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.